ఈరోజు వాక్య ధ్యానం. జట్టి అయిన వాడు పోరాడినప్పుడు నియమ ప్రకారము పోరాడుకుంటే వానికి కిరీటము దొరకదు. పౌలు రాసిన రెండవ తిమోతి రెండు ఐదు. జయించినవారికే కిరీటము. ఒలింపిక్స్ పోటీల్లో ఎన్నో దేశాల నుంచి ఆటగాళ్ళు పాల్గొంటారు. అందరి దృష్టి వారు పోటీల్లో గెలిస్తే వచ్చే బంగారు పతకం మీదనే ఉంటుంది. ఆ జట్లు ఎంతో క్రమశిక్షణ కలిగి కమిటీ వారు నియమించే నియమ నిబంధనలకు అనుగుణంగా నడుచుకుంటారు. వారి నియమం ప్రకారం పోరాడుకుంటే వారికి పతకము అందదు. అలాగే దేవుడు ఇచ్చే జీవకిరీటాన్ని పొందుకోవాలంటే దేవుని మార్గాల్లో నడుస్తూ ఆయన ఆజ్ఞల ప్రకారం జీవించాల్సిందే. మన సొంత నియమాలు దేవుని ఉద్దేశాలను నెరవేర్చలేవు. మరణాన్ని జయించిన యేసు శోధనలను జయించిన ప్రతి ఒక్కరికి ఆయన జీవి కిరీటం ఇచ్చునుగాక. ప్రార్థన. దేవా, మీరు మాకు బహుమానంగా ఇచ్చే జీవకిరీటం కొరకు నియమం ప్రకారం పోరాడుటకు కృప చూపండి. ఆమేన్. నేటి సూక్తి: జీవ కిరీటము పొందుకుంటారా? షరతులు వర్తిస్తాయి.